హాయ్ అండి, welcome to Nithyasri beautiful channel. ఇప్పుడు మనమైతే వెజ్ పలావ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ గీ వేసుకొని అందులో బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, టమాటా, క్యారెట్ ముక్కలు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. తర్వాత వన్ గ్లాస్ బియ్యానికి ఒక మూడు గ్లాసుల వాటర్ పోసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వెజ్ పలావ్ రెడీ అయిపోయింది. ఇది ఎంతో టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో కూరలు ఏం లేనప్పుడు, నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలా ట్రై చేయొచ్చు అప్పుడప్పుడు. ఇది రైతాతో కానీ, చికెన్ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ, ఏదన్నా గ్రేవీ కర్రీ లాంటి వాటిల్లో చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.